హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Neha's Small World. నేనైతే ఈరోజు మన వీడియోలో కొన్ని ఫింగర్ రింగ్స్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి గోల్డ్ ఫింగర్ రింగ్స్ అండి. రూబీస్, ఎమరాల్డ్స్ మరియు వైట్ స్టోన్స్తో చేసిన ఫింగర్ రింగ్స్. ఇవి లేడీస్ ఫింగర్ రింగ్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. నాకు చాలా నచ్చాయి ఈ డిజైన్స్. అందుకే మన వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫింగర్ రింగ్స్ తీసుకోవాలి అన్న ఆలోచనలో ఉంటే మన వీడియో ఒకసారి చూడండి. ఈ ఫింగర్ రింగ్స్, ఇలాంటి డిజైన్స్ మీకు చాలా చాలా నచ్చుతాయి. అది చాలా చిన్న ఛానల్ అండి. మన ఛానల్లో ఉన్న వచ్చే జ్యువెలరీ అప్డేట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thanks. చాలా చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thanks.